యశోదమ్మ చిన్న పిల్లాడిగా భావించింది. ఆవిడ ఎదుట ఒక తల్లి దగ్గర చిన్నపిల్లాడు ఎలా ఉంటాడో అలాగే ప్రవర్తించాడు. శత్రుభావనతో పట్టుకుని తరించిన వాళ్ళు కూడా ఉన్నారు. పోతన శ్రీకృష్ణుడిని చంపడానికి వచ్చి స్తన్యం ఇచ్చింది. స్తన్యం ఇవ్వడం వల్ల శ్రీకృష్ణుడి స్పర్శ తగిలి పోతన పాపాలన్నీ పటాపంచలైపోయి మోక్షాన్ని పొందింది. శిశుపాలుడు శత్రుభావనతో పట్టుకున్నాడు. గోపికలు శ్రీకృష్ణుడిని ప్రియుడిగా భావించారు, వాళ్ళని ఆ విధంగానే అనుగ్రహించాడు. అంటే మిత్రుడిగా భావించినా, శత్రువుగా భావించినా, ప్రియుడిగా భావించినా, శిశువుగా భావించినా, తండ్రిగా భావించినా, ఎవరు ఏ విధంగా భావించినా కూడా వాళ్ళని ఆ విధంగా అనుగ్రహించగలిగిన వాడు శ్రీకృష్ణుడు. అయితే ఏదో టెస్ట్ చేద్దామని చెప్పి ఇప్పుడు ఉదాహరణకి నేను శ్రీకృష్ణుని నా ఫ్రెండ్గా అనుకుంటానండి, ఆయన నన్ను మరి అనుగ్రహిస్తాడా అంటారేమో. నువ్వు టెస్ట్ చేయడానికి కాదు, నువ్వు త్రికరణ శుద్ధిగా నీ మనసులో నుంచి అంత గాఢత నీలో ఉంటే నువ్వు నిజంగా శ్రీకృష్ణుని శత్రువుగా భావించు, శత్రువుగానే నిన్ను అనుగ్రహిస్తాడు. నువ్వు మిత్రుడిగా